ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. గత వీడియోలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానం చేస్తూ అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన ఉత్తరములో తనతో ఉన్న సొస్తెనేసును తన సహరచయితగా ఎందుకు పేర్కొన్నాడో మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో రెండవ వచనాన్ని చదువుకొని కొద్దిసేపు ధ్యానం చేద్దాం. కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. ప్రియులారా, పురాతన కొరింథు గ్రీసులోని అతి ముఖ్య నగరాల్లో ఒకటి. 44 BCలో ఈ కొరింథు నగరాన్ని పునర్నిర్మించి గ్రీసు యొక్క ప్రాంతీయ రాజధానిగా చేశారు. అపోస్తలుడైన పౌలు తన మిషనరీ ప్రయాణములో కొరింథునకు వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటించి అక్కడ ఒక సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘమును ఈ రెండవ వచనములో దేవుని సంఘముగా అపోస్తలుడైన పౌలు పిలుస్తున్నాడు. ప్రియులారా, మనం ఒక అనామక సేవకుని ద్వారా సువార్తను విని సంఘంలో చేర్చబడి ఒక మారుమూల గ్రామములో నివసిస్తూ ఉండవచ్చు. అయినా మనము దేవుని సంఘమై ఉన్నాము. ఎందుకంటే సంఘమును దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించాడు. అపోస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అని మాట్లాడుట మనం చూస్తాం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు కూడా కొరింథీ సంఘాన్ని దేవుని సంఘముగా పిలుస్తూ ఉన్నాడు. అందుకే సంఘమును పాడు చేయ ప్రయత్నాలు చేసేవారు దేవుని కోపానికి గురి అవుతారు. సంఘము దేవుని శరీరము లేక దేవుని సొత్తు. మనము సంఘ క్షేమము కొరకు పాటుపడాలే గాని సంఘాన్ని పాడు చేసే పని మనము ఎన్నడూ చేయకూడదు. రెండవదిగా ఈ వచనములో అపోస్తలుడైన పౌలు ఈ దేవుని సంఘముగా పిలువబడుతున్న కొరింథీ సంఘము క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన సంఘముగాను పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన సంఘముగాను పేర్కొంటూ ఉన్నాడు. మనమందరము క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారము.
ఈరోజు కొంతమందికి వారు చేసిన క్రియలను బట్టి పరిశుద్ధుడు అనే బిరుదునిస్తున్నారు. ప్రియులారా, క్రీస్తును అంగీకరించి క్రీస్తు ద్వారా కడుగబడిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధులే. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో ఉత్తరం 1:9లో మన పరిశుద్ధతకు కారణమైనటువంటి ప్రభువును గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మనము పరిశుద్ధపరచబడ్డామంటే దేవుని కృపను బట్టియే. ఇక మూడవదిగా ఈ వచనములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి ఈ ఉత్తరాన్ని రాస్తూ ఉన్నట్లుగా పరిచయ వాక్కుల్లో పౌలు తెలియచేస్తున్నాడు. దేవుని సంఘము పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించువారు. ప్రియులారా, ఇదే క్రైస్తవ విధానం. ఈరోజు చాలా మంది మళ్ళా పాత నిబంధనలోనికి వెళ్ళి యెహోవా నామమున ప్రార్థన చేసేవారిగా ఉన్నారు. మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని ప్రార్థించాలి, అప్పుడే మనము రక్షించబడతాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, ఈ కొరింథీ సంఘము వలె మనము కూడా దేవుని సంఘమై ఉన్నాము. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించే వారముగా కూడా మనము ఉన్నాము. గనుక దేవుని బిడ్డలమైన మనం దేవుడు మనకిచ్చిన ఈ ఆధిక్యతలను బట్టి ఆయనను స్తుతించి ఘనపరచుదాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మమ్మలను పరిశుద్ధపరిచారు. నీ నామమున ప్రార్థన చేసి రక్షించబడుటకై నీ నామమును అనుగ్రహించారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ మీరిచ్చిన ఆధిక్యతలను బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ కొరకు జీవించే భాగ్యము అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.